Nellore జిల్లా సంగం సంగమేశ్వర స్వామి ఆలయంలో 5వ తేదీన జరగనున్న కార్తీక పౌర్ణమి వేడుకల నేపథ్యంలో సీఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్లు ఆలయాన్ని ముందుగానే సందర్శించారు. ముందుగా కార్తీక సోమవారం సందర్భంగా స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. అనంతరం ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఆలయంలో భక్తుల భద్రత కోసం తీసుకున్న చర్యలపై ఆలయ ఈవో రఘురామయ్యతో సుదీర్ఘంగా చర్చించారు. భద్రతాపరమైన అంశాలపై పలు సూచనలు చేశారు. ముఖ్యంగా భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన క్యూ లైన్లను ఆయన స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా సీఐ వేమారెడ్డి మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి రోజున ప్రముఖ ఆలయాల్లో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తుగా అన్ని జాగ్రత్తా చర్యలు చేపడుతున్నామని స్పష్టం చేశారు. భక్తులకు ఆయన ప్రత్యేక విజ్ఞప్తి చేశారు. ఆలయాలలో రద్దీ ఉన్న సమయంలో భక్తులు సమయపాలన పాటించి పోలీసు సిబ్బందికి సహకరించి తోపులాటలు లేకుండా నిదానంగా ప్రశాంతంగా స్వామి అమ్మవార్లను దర్శించుకోవాలని కోరారు. అదేవిధంగా చేజర్ల మండలంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కోటి తీర్థంలో కూడా గట్టి బందోబస్తు ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు గోపాలకృష్ణమూర్తి, రఘుస్వామి పాల్గొన్నారు.
శ్రీనివాస్ గారు, దీనికి ఒక తాడు కట్టేయండి అక్కడ. ఆ తాడు కట్టేది ఈ పక్కన జారముడి దేవాలనే ఇటు నుంచి బయటకు తెచ్చారు. ఆ తాడు లాగి చెప్పాలి. రేపు జరగబోయేటటువంటి కార్తీక పౌర్ణమికి సందర్భంగా బందోబస్తు గురించి ఈరోజు సంగం శివాలయంలో సంగం ఎస్ఐ గారు మరియు సంగం టెంపుల్ ఈవో గారు మరియు పూజారు మరియు ఇతర పెద్దలతోటి ఈరోజు ఇక్కడ రేపు బందోబస్తు గురించి మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ బందోబస్తులో పక్కన పరమటి పక్కన ఎక్కువ ఇంకో కొంచెం ఎక్కువగా క్యూ మెయింటైన్ చేయమని చెప్పి ఈవో గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫైర్ టెండర్స్ కావాలని చెప్పి వాళ్ళకి లెటర్ అడ్రస్ చేయడం జరిగింది. భక్తులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే మీ అందరూ కూడా దేవాలయానికి వస్తూ ఉన్నారు. దేవాలయానికి వచ్చిన తర్వాత ఒక నిమిషము లేదు ఒక 20 నిమిషాలు అర్ధగంట లేట్ అవ్వచ్చు లోపల ఉన్నటువంటి భక్తులు బయటికి రానందువలన, లేదు వాళ్ళు పూజ చేసుకున్నందువలన. అందుకని ప్యానిక్ గురి కాకుండా ఓపికగా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి అమ్మవారి కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరటమైంది. భక్తులందరూ కూడా ఓపికగా ఉండమని చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఏదేమైనా అవసరం ఉన్నా కానీ పక్కనే మన ఎస్ఐ గారు ఉంటారు, మేము ఉంటాం, సిబ్బంది ఉన్నారు, ఈవో గారు ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు. అవసరాన్ని బట్టి వాళ్ళ యొక్క సేవలు ఉపయోగించుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా సర్కిల్ పరిధిలో ఇంకొక ఇంపార్టెంట్ టెంపుల్ కోటితీర్థం శివాలయం ఉంది. అక్కడ కూడా సంబంధిత ఎస్ఐ గారితో ఇదే విధంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా?
ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.